సిరిసిల్ల జిల్లాలోని గంభీరావుపేట సమీపంలో గేదెలను మేపేందుకు వెళ్లి ఎగువ మానేరు వద్ద 5గురు వ్యక్తులు చిక్కుకున్నారు. సిరిసిల్ల జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి కేంద్ర మంత్రి బండి సంజయ్ బాధితులను ఆదుకునేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని కోరారు. బాధితులను ఆదుకునేందుకు ఇప్పటికే చర్యలు ప్రారంభించామని కలెక్టర్ కేంద్ర మంత్రికి తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. విపత్తు ప్రాంతాల్లో సహాయ చర్యల్లో పాల్గొనేందుకు ఎన్డీఆర్ఎఫ్ బలగాలు సిద్ధంగా ఉన్నాయని బండి సంజయ్ తెలిపారు. నీటిలో చిక్కుకున్న బాధితుడు స్వామికి కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫోన్ చేశారు. మిగిలిన నలుగురు బాధితుల పిట్ల మహేష్, పిట్ల స్వామి, ధ్యానబోయిన స్వామి పరిస్థితిపైన సంజయ్ ఆరా తీశారు.
వస్తున్నా సార్.
నమస్తే నమస్తే. ఎక్కడున్నారు? మధ్యలో ఉన్నారా?
మధ్యలో సార్.
ఎవరెవరు ఎంతమంది ఉన్నారు?
మేము ఐదుగురు ఉన్నాం సార్.
మీరు ఇది పొద్దున ఇది పోయినారు వాడికి.
మేము పొద్దున 6 గంటలకు ఉన్నాము, ధ్యానం మొదలు సార్. పశువుల దగ్గర పెట్టడానికి వచ్చినాం. మళ్ళీ 9 గంటలకు వచ్చేసరికి మేము తిరిగి గంటలకు వచ్చేసరికి ఫ్లోరింగ్ ఎక్కువ అయిపోయింది. పశువులను కొట్టుకుని బయటకు వచ్చామనేసరికి ఎక్కువ అయిపోయింది. ఇటు ఆగినాం, పశువులు ఇటు ఆగినా మేము ఇటు ఆగినాం.
వర్షం సడన్గా బాగుంటుంది. ఇప్పుడు ఎవరున్నారు? మీరు ఐదుగురు ఎవరున్నారు?
నేనున్నా, తిట్ల మహేష్ ఉన్నారు, స్వామి, నరసింహులు, యాభై స్వామి.
ఇప్పుడు మీ దగ్గర కొంచెం వాటర్ ఎక్కువ లేవు, మీ దగ్గర ఉన్న ప్లేస్ లేవు కదా ఎక్కువ
వాటర్ లేదు సార్, గంటకు ఉన్నాం. మనం దూరం ఉన్నాం, వాటర్ దూరం ఉన్నాం.
దూరం ఉన్నారా?
దూరం ఉన్నాం సార్.
సరే, ధైర్యం ఉండండి, మారుతున్నాను నేను. కలెక్టర్ కూడా వచ్చినాడికి ధైర్యం ఉండండి, నేను మారుతున్నాము, అందరం చూస్తున్నాము, అందరం కూడా అందరం ఉన్నాం, అందరం చూస్తున్నాము.
సార్ సార్ ధైర్యం సార్. సార్
భోజనం గిట్ల వచ్చిందా ఏమన్నా?
సార్
భోజనం గిట్ల వచ్చిందా? భోజనం గిట్లా పంపిస్తారు.
రాలే రాలే సార్.
కలెక్టర్ చూస్తున్నారు, ఆయన కూడా వస్తున్నారు ఆడికే.
వచ్చింది వచ్చింది, కలెక్టర్ వచ్చింది.
కలెక్టర్ వస్తున్నారు, అదే నోటి వస్తారు, అక్కడే ఉంటామని చెప్పన్నారు.
సార్
మీరు టెన్షన్ పడకండి, టెన్షన్ పడద్దు.
టెన్షన్ ఏం లేదు సార్.
టెన్షన్ నేను మారుతాను, నేను కూడా మారుతాను. ఇంకేంటి?
సార్.
సరే సరే సరే.
సిరిసిల్ల జిల్లాలోని గంభీరావుపేట సమీపంలో గేదెలను మేపేందుకు వెళ్లి ఎగువ మానేరు వద్ద 5గురు వ్యక్తులు చిక్కుకున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సహన్ను అడిగి తెలుసుకుందాం. సహన్, చెప్పండి, గల్లంతైన వారి కోసం సహాయక చర్యలు ఎంతవరకు వచ్చాయి?
రమ్య, రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో ఉదయం పశువులను మేపేందుకు వెళ్లిన ఆరుగురు వ్యక్తులు వరదలో చిక్కుకున్నారు. ఎగువ జిల్లాలైన కామారెడ్డి, మెదక్ జిల్లాలో భారీగా వర్షాలు కురిసిన నేపథ్యంలో వాగులో అప్పటి వరకు ప్రవాహం లేకపోవడంతో పశువులు మేపుతున్నారు. ఒక్కసారిగా ప్రవాహం ఎక్కువ కావడంతో వాగు అవతల వైపు వాళ్ళు చిక్కుకున్నారు. చిక్కుకున్న వారిలో ఒక వ్యక్తి 50 ఏళ్ల నాగయ్య అనే వ్యక్తి గల్లంతయ్యారు. మరో ఐదుగురు వాగు అవతల వాగు మానేరు ఉగ్రరూపం దాల్చడంతో నీటి ఉధృతికి వాగు అవతల నిలబడిపోయారు. గేదెలను మేపేందుకు వెళ్లిన వారు కావడంతో సమాచారం లేటుగా అందింది. సమాచారం తెలుసుకున్న అధికారులు హుటాహుటిన క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు వెళ్లారు. విషయం తెలుసుకున్న బండి సంజయ్ నేరుగా బాధితులతో ఫోన్లో మాట్లాడారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆదేశాలతో కలెక్టర్, ఎస్పీ క్షేత్రస్థాయిలో వెళ్లి సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఇటు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా సహాయ చర్యలపై ఆరా తీస్తున్నారు. చిక్కుకున్న వారిలో జంగం స్వామి, పిట్ల నరసింహులు, యానబోయిన స్వామి, పిట్ల మహేష్, పిట్ల స్వామిలు మానేరు వాగు ఉధృతికి వాగులో చిక్కుకున్నారు. వీరిని కాపాడే పోలీసులు రెస్క్యూ ఆపరేషన్ చేపడుతున్నారు. రాజన్న సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ మహేష్ కుమార్ల ఆధ్వర్యంలో రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది.
ధన్యవాదాలు సహన్.